ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసు క్యారెక్టర్లలో కన్నడ నటులు ముఖేష్ గౌడ, రక్షా గౌడ తమ నటనతో తెలుగు ప్రేక్షకుల ఆదరాభిమానాలను పొందుతున్నారు. ముఖ్యంగా రిషి వసు మధ్య వచ్చే సీన్స్కు ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. వీరిద్దరి కోసమే సీరియల్ను చూసేవారున్నారంటే అతిశయోక్తి కాదు. అయితే వీరి ఫ్యాన్స్ ఈ జంటకు ముద్దుగా రిషిధార అని పేరు పెట్టుకున్నారు. అయితే ఏమైందో ఏమో తెలియదు కానీ రిషి ఈ సీరియల్లో గత మూడు నెలల నుండి కనబడటం లేదు. దాంతో రిషి క్యారెక్టర్లో నటిస్తున్న ముఖేష్కు డైరెక్టర్కు మధ్య విభేదాలు రావడంతో ముఖేష్ సీరియల్ నుంచి తప్పుకున్నాడనే వార్తలు వచ్చాయి. ఇదిగో వస్తాడు అదిగో వస్తాడంటూ రిషి లేకుండానే సీరియల్ని నెమ్మదిగా నడిపించేస్తున్నారు. అయితే రిషి లేని ఈ సీరియల్ని ప్రేక్షకులు చూడడానికి ఇష్టపడటం లేదు. అయితే గుప్పెడంత మనసు సీరియల్కి మరొక ఎదురుదెబ్బ తగిలింది. త్వరలోనే ఈ సీరియల్కు వసుధార కూడా గుడ్ బై చెప్పబోతుందనే వార్తలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. రిషి లేని వసుధార క్యారెక్టర్ను అసలు ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోతున్నారు. అలాంటిది రిషి లేనప్పటి నుండి వసుధార క్యారెక్టర్కు ఈ సీరియల్లో అంతగా ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. వసుధార క్యారెక్టర్ను ఏదో ఉంది అన్నట్లు చూపిస్తున్నారు. కొత్త క్యారెక్టర్లకు ఇంపార్టెన్స్ ఇవ్వడంతో త్వరలోనే వసు క్యారెక్టర్లో నటిస్తున్న రక్షా గౌడ కూడా ఈ సీరియల్ నుండి తప్పుకోబోతున్నట్లు న్యూస్ నెట్టింట స్ప్రెడ్ అవుతోంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియాలంటే రక్షా గౌడ కానీ ఈ సీరియల్ టీం కానీ అఫీషియల్గా ప్రకటించాల్సి ఉంది.